నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం తెలుసుకుందాం. అలాగే కుంభరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం. మనం ఈరోజు కొంచెం ఈ వీడియోలు ఎంత అయినప్పటికీ కూడా ఈ ఇరవై రెండో తారీఖు నుంచి కూడా మన జీవితంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి మార్పులు, అలాగే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలాగే శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఆర్థికంగా విపరీతమైనటువంటి ఖర్చులు మనం చూస్తూ ఉంటున్నాం. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఖర్చు పెడుతున్నాం, ఇంట్లో హెల్త్ ఇష్యూస్ ఖర్చు పెడుతున్నాం, ఏదైనా ఖర్చు పెడుతున్నాం. కానీ మనకి ఆదాయానికి మించి విపరీతమైనటువంటి ఖర్చులు ఏదైతే చూసామో శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు. అలాగే పూర్వభాద్ర నక్షత్రం చూసుకున్నట్లయితే ఒకటి రెండు మూడు పిల్లలకి ఉద్యోగ అవకాశాల కోసం, మ్యారేజ్ విషయాల కోసం, అలాగే మన ఫ్యామిలీలో రిలేషన్షిప్లో గొడవలు, ఇబ్బందులు, మనశ్శాంతి లేకపోవటం, ఇవన్నీ కూడా కుంభరాశిలోనే మనం చూస్తున్నాం పుట్టినవారు. అలాగే మనం ఈ సంవత్సరంలోని రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై రెండో తారీఖు నుంచి కూడా మన జీవితంలో అనేక రకాల మార్పులు కలగబోతున్నాయి. మరీ ముఖ్యంగా ఈ కుంభరాశిలోని ఈ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు వారి జీవితంలోనంటే మనం కొన్ని విషయాల్లోని ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత చేస్తున్నాం, అయినా సరే దానికి తగ్గ గుర్తింపు అనేది మనకి దక్కుతుందా అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం అది మనం అన్నదమ్ముల విషయంలో అవ్వచ్చు, ఫ్యామిలీ రిలేషన్షిప్లో అవ్వచ్చు, అనేక రకమైనటువంటి విషయాల్లో మనం చూస్తూ ఉన్నాం. మనం ఎంత కష్టపడినా సరే మనకు సరైనటువంటి గుర్తింపు అనేది, అది స్త్రీలకు అవ్వచ్చు, పురుషులకు అవ్వచ్చు, ఉద్యోగాలు చేస్తున్నటువంటి యువత అవ్వచ్చు, ఎవరికైనా సరే మనకు సరైన గుర్తింపు అనేది లేకపోవటం, ఎంత కష్టపడుతున్నా సరే అదే జీవితం, అదే రొటేషన్, అదే ఇది. కానీ ఆ పర్వాలేదు, మనకి ఏదో లక్షల రూపాయలు ఎవరు ఇచ్చే అక్కర్లేదు, ఏ మన చిన్న పొగడ్తలకి పొంగిపోయేటువంటి మనస్తత్వం మనది. ఆ మీరు చేశారు చాలా బాగుంది అంటే ఒక్క మాటకి మనం పొంగిపోతాం. కానీ ఒక్క మాట అనేవారు కూడా మనకి కరువైపోతుంటారు కొన్ని కొన్ని సార్లు. అలాగే మనం ఎంతో నమ్మిన వారు, మన అనుకుని మన జీవితం అంతా కూడా ఓన్ చేసుకునేవారు కూడా మనల్ని మోసం చేయడం, దగా చేయడం, నువ్వు మా జీవితంలో నువ్వు మాకు ఏం చేసేవిలే అని చెప్పటం, మనల్ని ప్రతి విషయంలో కూడా అంటే మనల్ని అప్పుడు దాకా కూడా అన్ని విషయాలు కూడా మనతో కూర్చొని చర్చించేవారు కూడా మనల్ని దూరం పెట్టడం, ఇటు స్నేహితులు కూడా మనల్ని చీటింగ్ చేస్తుండడం. అంటే ప్రతి విషయంలో కూడా మనం కుంభరాశి వాళ్ళు కొన్ని కొన్ని విషయాల్లోని మనకు మనమే మనసులో నవ్వుకునేటువంటి పరిస్థితి. ఏంటి నా లైఫ్ ఒక్కొక్కసారి నాకే ఇలా అనిపిస్తుందా, లేకపోతే అందరికీ ఇలాగే ఉంటుందా అనేటువంటి పరిస్థితి కూడా కుంభరాశి వాళ్ళు ఎక్కువగా కలుగుతుంటారు. కానీ మనకి కొన్ని విషయాలు ఆ భగవంతుడి దయ వల్ల మనకి తెలిసేటువంటి విషయాలు కూడా ఎవరు మన, ఎవరు పర, మన కోసం ఎవరున్నారు, మన కోసం మన కష్టాల్లో ఉండేటప్పుడు ఎవరున్నారు, మన బాధల్లో ఉండేటప్పుడు మనతో ఎవరున్నారు, మన దగ్గర ఉన్నప్పుడు కూడా మనతో ఉంటూ కూడా నటిస్తూ మన దగ్గర డబ్బుని తీసుకొని వ్యాపారాలు చేసుకుని ఈరోజు ఉన్నతమైన స్థాయిలో ఉండి వాళ్ళు ఈరోజు మన కష్టం అనేసరికల్లా మనల్ని మనల్ని ఎలా చూస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా మనకి భగవంతుడు ఒకటి ఒకటి ఇదిగో ఇది నీ జీవితం, ఇదిగో వీరు నీ వారు, ఇదిగో వీళ్ళు నీ వాళ్ళని ఎన్నాళ్ళు అనుకున్నావు కదా, ఇదిగో వీళ్ళు నీ వాళ్ళు, ఇలా ప్రతీది కూడా మన పుస్తకంలో ప్రతి పేజీ కూడా నెమ్మ నెమ్మదిగా తిప్పినట్టు మన జీవితంలోని ఎవరు ఎలాంటి వారు, పిల్లలు, భార్య, ఫ్రెండ్స్, స్నేహితులు, అమ్మ, నాన్న, అన్నదమ్ములు, సిస్టర్స్, ఇవన్నీ కూడా ఒక బుక్ లాగా తయారు చేసి మన జీవితంలో ప్రతి పేజీ కూడా మనకు వివరిస్తూ వివరిస్తూ ఇది ఎవరికి చాలామంది నేను అంటున్నాను సార్ ద్వాదశ రాశులు అందరికీ ఉంటుందంటే వాళ్ళలో ఎక్కువగా కుంభరాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా ఒక మోసం జరగడం, దాని తర్వాత మనకి వాళ్ళ అవతల తాలూకా వాళ్ళ జీవిత చరిత్ర అంతా తెలుసుకోవడం, ఆహా అంటే వీరితో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి ఒక పాఠాన్ని మనం నేర్చుకోవడం, మన జీవితాన్ని ముందుకు వెళ్ళడం అనేది మన కుంభరాశిలోని ఎక్కువగా జరుగుతూ ఉంటుంటుంది. అలాగే పిల్లలు మనం ప్రతిరోజు కూడా భగవంతుడిని పూజించుకుంటాం, ప్రార్థించుకుంటాం. మరీ ముఖ్యంగా భర్తకు ఆరోగ్యాలు బాగుండాలి ఫస్ట్ థింగ్. అలాగే ఆర్థికంగా మేము నిలదొక్కుకోవాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, ఎడ్యుకేషన్ పరంగా ఒక మంచి జాబ్స్ రావాలి, వాళ్ళు ఎంతైతే చదువుకుంటారో ఆ స్థాయికి తగ్గ ఉద్యోగ అవకాశాలు, వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు వచ్చి వాళ్ళకి పెళ్ళి, పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉంటే చాలు. మాకు ఆరోగ్యాలకు భగవంతుడు మా మేము వెళ్ళిపోయేదాకా మాకు ఆరోగ్యాలు ప్రసాదించి భగవంతుడు అని ప్రతిరోజు, ప్రతి నిత్యం, ప్రతి క్షణం ఆ భగవంతుని ఆరాధించుకోవడమే కాకుండా ప్రతిరోజు కూడా ధూప దీప నైవేద్యాలు అన్నీ పెట్టుకొని పూజలు చేసుకుంటూ ఆధ్యాత్మికంగా ప్రతిరోజు కూడా భగవంతుని మన కన్న కళ్ళంట కన్నీరుతో ప్రతిరోజు కూడా వేడుకుంటూ ఉంటుంటాం. కానీ కొన్ని కొన్ని సార్లు పరిస్థితులు ఏవి కూడా మనకు అనుకూలించడే పరిస్థితులు మనకు అనిపించవు. మనకి ఎక్కువగా బిజినెస్‌ల్లో ఎక్కువగా లాస్ అనేది ఎక్కువగా కనిపించడం, దానికి తోడుగా మనం అప్పులు చేయిస్తుండడం. ఈ అప్పులకి సాక సకాలంలో మనం తీర్చిపోయి అంటే మనం నలుగురికి జవాబుదారితనంగా ఉంటూ నలుగురికి మనం చెప్పేవాళ్ళు కూడా ఇతరుల చేత ఒక మాట అనిపించుకోవడం అనేది కూడా మనకి చాలా బాధాకరమైనటువంటి విషయాలన్నీ కూడా మనం రెండు వేల ఇరవై నాలుగులోనే చూసాం. అంటే రెండు వేల ఇరవై నుంచి కరోనా టైంలో కూడా మనకు ఆ కొంచెం బాగుందే అనిపించిందేమో కానీ last year two thousand twenty four last year అయితే మాత్రం మనకు అస్సలు ఏ మాత్రం కూడా కుంభరాశి వాళ్ళకి చేతిలో మంచు ముక్క పెడితే కరిగిపోయినట్టుగా మనం సంపాదించిన డబ్బంతా కరిగిపోయి ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. ఒక ఇల్లు కొనుక్కుందామని, లేదంటే పిల్లలకు ఉపయోగపడతా ఒక ఫ్లాట్ కొనుక్కుందామని, లేదంటే జ్యువెలరీ కోసం చాలా ఎక్స్‌పెక్టేషన్ చేసాం. కానీ ఆటిలతో పాటుగా మనం సంపాదించుకున్నది కూడా, ఉన్నది కూడా ఊడ్చేసి ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి మనకి రెండు వేల ఇరవై నాలుగులో కలిగింది అంటే మన పరిస్థితి ఏ మాత్రంగా అంటే మరి సామాజిక మాధ్యమాలు అన్నింటిలో మనం చూసుకున్నట్లయితే ఆదాయం అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. కుంభరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు ఆహా! ఓహో! అన్నారు. కానీ వాళ్ళెవ్వరు కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి ఎవరు కనిపించలేదు. ఎందుకంటే మనకు తగిలిన దెబ్బలు అలా అటువంటివి. అంటే మన సంపాదన విషయంలో మనం చూసుకుంటే మన ఖర్చులు ఏవైతే ఉన్నాయో, సో ఉదాహరణకి ఒక పదివేల రూపాయలు మనం ఈ నెల సంపాదించుకున్నాం, ఆ పోనీలే అనుకునేటట్టు దానికి ముప్పై నలభై వేల రూపాయలు ఖర్చు అనేది అది హాస్పిటల్స్‌కి కూడా అంటే మనకి కొన్ని విషయాల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ రాహు తాలూకా అలాగే కేతు తాలూకా గ్రహాలు నీచ స్థితిలో ఉండడం వల్ల కూడా మన జీవితంలో అనేక రకమైనటువంటి ఇబ్బందులు మనం చాలా పడ్డామండి. ఆ ఇబ్బందులు మనం చూసుకున్నట్లయితే మాత్రం నలుగురిలో కూడా మనం మోసపోవడం, నలుగురిలో అవమానపడడం, నలుగురిలో కూడా మనల్ని ఒక పాయింట్ ఔట్ చేసి మనతో మాట్లాడడం, నువ్వు మాకు ఏం చేసావు అనేటువంటి ఒక మాట ఏదైతే ఉందో మన దగ్గర బంధువులకి అందరికీ వదిలి, కుటుంబ సభ్యులు వదిలి దూరంగా బ్రతకడం, వాళ్ళ కోసం మనం ఎంత కష్టపడుతున్నాం అనేది మనకే తెలుసు. మన కుటుంబం కోసం మనం ఎంత కష్టపడుతున్నాం అనేది మనకే తెలుసు. కానీ తగిన గుర్తింపు అనేది మన కుటుంబం నుంచే మనకు రాలేకపోవుట. అలాగే కుటుంబాన్ని విడిచి దూరంగా మనం బ్రతకడం అనేది కూడా కొంచెం మనోవ్యాధికి సంబంధించినటువంటి విషయం. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా మనం చాలా డబ్బులు ఖర్చు పెడుతుంటాం. అలాగే దొంగతనాలు ఎక్కువగా జరగడం, మన శ్రమ దోపిడీ అనేది ఎక్కువగా జరగడం, అనారోగ్య సమస్యలు, అలాగే నమ్మించి మోసపోవటం, మన స్నేహితులు అవ్వచ్చు, అందరూ దగ్గర బంధువులు, ఏం పర్వాలేదు ఆ డబ్బు అందులో పెట్టావంటే నీకు రూపాయి రూపాయి వచ్చేస్తది, నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మనం మోసపోయి పాపం మన అనుకునే వాళ్ళు కూడా మనం మోసం చేయడం. ఇలా రాహు తాలూకా ప్రభావం వల్ల అంతా కూడా మనకు ఒక ప్రపంచాన్ని సృష్టించి ఆ ప్రపంచంలోనే మన నుంచి మనల్ని మనం ఎక్కువగా మోసపోవడం అనేది కూడా ఎక్కువ జరుగుతుంటుంది. అలాగే కేతు తాలూకా ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది హెల్త్ ఇష్యూస్ మీద ఎక్కువగా చూపించడం, భార్యాభర్తల మధ్య వైవాహిక జీవితం మీద పెద్ద పెద్ద గొడవలు రావడం, అవి విడాకుల దాకా వెళ్ళిపోవడం, అసలు ఏం జరుగుతుంది నా జీవితంలో, నేను ఏం జీవితం ఊహించుకున్నాను, నా జీవితం ఎలా అగాధంలో పడిపోయింది అనుకునేటువంటి పరిస్థితి కూడా ఎక్కువగా ఏర్పడడం కూడా మన కుంభరాశిలో మనం చూస్తూ ఉంటుంటాం. అన్నదమ్ములతో గొడవలు, సిస్టర్స్‌తో గొడవలు, అమ్మా నాన్నలకు దూరంగా బ్రతకడం, అలాంటే ఇంకా ఇది అది అని ఉండదండి. ప్రతి విషయంలో కూడా ఏంటంటే మనం ఈ రోజు ఉదయం ఇంట్లోంచి లేచిన దగ్గర నుంచి కూడా ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్, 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 ఏం జరుగుతుంది అసలు, ఏంటి డిస్టర్బెన్స్, మనశ్శాంతి లేవటం లేదు. వీటితో పాటుగా అనారోగ్య సమస్యలు, ఇంట్లో పెద్దవారు ఉంటే వాళ్ళకి పాపం మన హాస్పిటల్స్ తిప్పడమే పని అయిపోతా ఉంటుంటది. ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నా వాళ్ళకి అసలు ఏంటి వాళ్ళకి ప్రాబ్లం ఏంటనేది కూడా మనకు తెలియలేకపోవడం, డబ్బులు కూడా హాస్పిటల్కి విపరీతంగా ఖర్చు పెడుతుండడం, మనం సంపాదించిన సంపాదనకి ఖర్చుకి ఏ మాత్రం పొంతన లేకుండా ఉండడం, ఇంట్లో చిన్న పెద్ద అందరికీ కూడా అనారోగ్య సమస్యలు రావడం, పరిస్థితి అంతా కూడా ఇబ్బందులు, భార్యాభర్తల మధ్యన అసమానతలు, ఇవన్నీ కూడా కేతు తాలూకా ప్రభావాలు కలుగుతుంటాయి. అందుకే మీకు చాలామంది చెప్తుంటారు మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి, ఇలాంటి సింప్టమ్స్ కానీ ఎక్కువగా ఉన్నట్లయితే మాత్రం శ్రీకాళహస్తి వెళ్ళండి, రాహుకేతులు పూజ చేయించుకోండి. అందరికీ అవకాశం ఉంటుందా? ఉండదు. కానీ రాహుకేతుల తాలూకా ప్రభావం తగ్గించుకోవడానికి కూడా కొన్ని రెమెడీస్ చేసుకోవడం వల్ల, అంటే దాన ధర్మాలు ఎక్కువగా చేసుకోవడం, అలాగే పశుపక్షాదులకి ఆహారాలు ఎక్కువగా ఇవ్వడం, దా ఈ శునకాలకి కొంచెం తీపి రొట్టెలు అనేవి చేసి ఇవ్వడం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, అలాగే అభిషేకాలు చేయించుకోవడం, అలాగే అభిషేకాలు చేయించుకొని ముందుగా భగవంతుడికి మనం కొంచెం తీపి పదార్థం ఒక కేజీయో ముప్పావు కేజీ అనేది ఒక తీపి బూంది కానీ, లాడు కానీ, కాజా కానీ, మైసూర్ పాక్ కానీ ఏదైనా తక్కువ రేట్లో మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రసాదం కింద పట్టుకెళ్ళండి. భగవంతుడికి కొంచెం ప్రసాదం కింద పెట్టండి. మిగతా ప్రసాదాన్ని గుడికి వచ్చినటువంటి భక్తులందరికీ పంచిపెట్టిన ఆ తీపి పదార్థాన్ని. అలాగే మనకి ఆంజనేయ స్వామి గుడికి మీరు ప్రతి మంగళవారం వెళ్ళండి, దర్శనాలు చేసుకుంటూ ఉండండి. వెళ్ళేటప్పుడు తమలపాకుల మీద శ్రీరామ శ్రీరామ అని పసుపుతో కానీ కుంకుమతో కానీ రాసి మీరు ఆ హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టడం కానీ, దండగా కట్టి హనుమంతునికి వేయడం కానీ, హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ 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 అని చెప్పి మీరు భగవంతుని ధ్యానం చేసుకోవడం. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళిన వాళ్ళు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలంటే మీకు నేను రెండు మూడు చెప్తుంటాను. అంటే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఒకరోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, ఒకసారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. అలాగే ఏదైనా గుడిలోని మీకు ఎవరైనా సరే కొంచెం ఇబ్బందులు గురవుతున్నారు, ఆహారం గుడి బయట ఎవరైనా సరే ఇబ్బందులు గురవుతున్నారు, ఆహారం కోసం ఎదురు చూస్తున్నటువంటి ముసలి వారు ఎవరైనా కనిపిస్తే మాత్రం శాకాహారమైనటువంటి భోజనాన్ని మీరు ఒక వాళ్ళకి ఇవ్వడం, ఒక నీళ్ళు బాటిల్ ఇవ్వడం. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు చలికాలంలో కంబళ్ళు అనేవి ఇవ్వడం. ఇవన్నీ చేస్తున్నా సరే వాళ్ళు ఏం చేసుకుంటారండి, అది తినటం లేదు, చేయటం లేదు, ఇవన్నీ అమ్మేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా పక్కన పెట్టండి. మనం ఏం చేస్తున్నాము ఏంటి, మన మనస్ఫూర్తిగా మీరు పని మొదలుపెట్టి ఏదైనా చెయ్యండి. ఏదైనా ఒక మంచి పని అనేది మొదలు పెట్టండి. ఆ పని అంతా కూడా ఎవరు చూస్తున్నారు, ఎవరు చేస్తున్నారు, ఎవరు మనకి thanks చెప్పటం లేదు, మనం ఎంత చేసినా సరే భోజనం పొట్లం తీసుకున్నారు కానీ కనీసం thanks కూడా మాకు చెప్పటం లేదండి. ఎందుకంటే ఇవన్నీ కూడా పైన భగవంతుడు చూస్తున్నాడు. మనం చేసేటువంటి ప్రతి దాన ధర్మాల గుణాలన్నీ కూడా మనకి ఆ భగవంతుడు చూస్తూ ఉన్నాడు. మీరు పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. మన కష్ట నష్ట బాధల్లో ఉండేటప్పుడు ఆ భగవంతుడు మనల్ని రక్షించేటువంటి బాధ్యత భగవంతుడిది. అలాగే భగవంతుడు మనం ఏదైనా కష్టంలో ఉండేటప్పుడు మనం ఏంటి ఎంత అసలు నేను ఈ కష్టంలోంచి నేను ఇలా బయటపడిపోతానని అసలు ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అంటుంటాం ఒక్కోసారి. అదే మనం చేసుకునేటువంటి దాన ధర్మాలు ఆ భగవంతుడు మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంటాయి. అలాగే రెండు వేల ఇరవై రెండు కూడా మనకి చాలా గోల్డెన్ డేస్ అనే చెప్పాలి. మరి ముఖ్యంగా పిల్లల విషయంలోని చాలా ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగా చదువుతారు. ఉద్యోగ అవకాశాలు రావడమే కాకుండా మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, మ్యారేజ్ సెట్ అవ్వడం, అలాగే వ్యాపారస్తులకి చాలా ఆర్థిక నష్టాలతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈసారి పరిస్థితులు ఏవి కూడా మాకు అనుకూలించట్లేదని గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా వ్యాపార రంగంలో చాలా ఇబ్బందులు ప- అలాంటి వారికి కూడా ఈ ఇరవై రెండో తారీఖు నుంచి కూడా వ్యాపారంలోనే పుంజుకోవడం, బిజినెస్ పరంగా ఎస్టాబ్లిష్ చేసుకోవడం. అంటే మనం కొన్ని విషయాలు నమ్మిన వారు కూడా మనకు ద్రోహం చేశారు. కానీ అలాంటి వారు ఎవరినో గుర్తించి వాళ్ళని మనం పక్కన పెట్టి, మన దృష్టి అంతా కూడా వ్యాపారం మీద పెట్టి, మనకున్నటువంటి అప్పులన్నీ కూడా తగ్గించుకొని బిజినెస్ చేసుకుంటూ నలుగురిలో ఒక ఉన్నతమైన స్థాయికి రావడం, ఆధ్యాత్మికంగా మనం బ్రతకడం, అలాగే బై గుళ్ళకి గోపురాలకి దానాలు చేసుకుంటూ మనకు అవకాశం ఉన్నంత వరకు మన ధనాన్ని కొంచెం కొంచెం దానాలు చేసుకోవడం కానీ, అలాగే పేదవాళ్ళని మనం చాలా చక్కగా చూసుకోవడం కానీ, ఇలా చాలా విషయాలు పలుకుబడి మన నలుగురిలో మనకు పలుకుబడి కూడా వచ్చే అవకాశాలు చాలా అద్భుతంగా ఉంది మనకి ఇరవై రెండో తారీఖు నుంచి కూడా. అలాగే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అలాగే మీకు అందరికీ తెలిసింది కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. నేను మీ దిలీప్ని. జై శ్రీరామ్.